Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము DSC నవంబర్ కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ప్రతి బిట్ ఒక కంటెంట్ నుంచి జనరేట్ అయ్యే క్వశ్చన్స్ను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. So don't skip the video, end వరకు వాచ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, జనరల్ ఉపేంద్ర ద్వివేది ఇటీవల ఏ దేశ ఆర్మీకి గౌరవ జనరల్ హోదాను అందుకున్నారు? Answer is B, Nepal. ఈ కంటెంట్ నుంచి జనరేట్ అయ్యే క్వశ్చన్స్ ఏమంటే, నేపాల్ ప్రెసిడెంట్ రామచంద్ర పౌడెల్ చేత ఉపేంద్ర ద్వివేది ఈ గౌరవాన్ని అందుకున్నారు. నేపాల్ రాష్ట్రపతి భవన్ పేరేమంటే శీతల్ నివాస్. ఈ సాంప్రదాయము భారతదేశం మరియు నేపాల్ మధ్య చారిత్రక, సాంస్కృతిక మరియు సైనిక సంబంధాలను హైలైట్ చేస్తుంది. ఇది 1950 నుండి పరస్పర గౌరవం మరియు నిరంతర సైనిక సహకారాన్ని ప్రతిబింబిస్తుంది. భారతీయ మరియు నేపాలీ ఆర్మీ చీఫ్ల మధ్య ప్రతి 3 సంవత్సరాలకు గౌరవ జనరల్షిప్ మార్పిడి చేయబడుతుంది. Next question, Creative Minds of Tomorrow చొరవ యొక్క నాలుగవ ఎడిషన్ ఇటీవల ఎక్కడ ప్రారంభించబడింది? Answer is B, Goa. 55వ international film festival of ఇండియాలో ప్రారంభించబడింది. ఇది ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కింద సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ ద్వారా ప్రారంభించబడిన ప్రధాన కార్యక్రమం ఇది. యువ దర్శకులకు ప్రోత్సహించడం, సహకారాన్ని, నైపుణ్యాన్ని పెంపొందించడం మరియు మార్గదర్శకం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది అభివృద్ధి చెందుతున్న మీడియా ప్రతిభకు వేదికగా గుర్తించబడింది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2025కి ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇస్తుంది? Answer is C, Bihar. Leadership Group for Industry Transition Lead IT యొక్క ఆరవ వార్షిక సమ్మిట్ ఎక్కడ జరిగింది? Answer is B, Baku, Azerbaijan. ఈ కంటెంట్ నుంచి జనరేట్ అయ్యే క్వశ్చన్స్ ఏమంటే, 2023లో COP 28 వద్ద ప్రారంభించబడిన లీడ్ IT 2.0 2024-26కి కొత్త లక్ష్యాలను నిర్దేశిస్తుంది. ఈ సమ్మిట్కు భారతదేశానికి చెందిన కిరీట్ వర్ధన్ సింగ్ మరియు స్వీడన్కు చెందిన రొమీనా సహాధ్యక్షులుగా ఉన్నారు. ఈ సమ్మిట్లో 41 సభ్య దేశాలు మరియు పరిశ్రమలు, విద్యా సంస్థల నుండి వాటాదారులు హాజరవుతారు. 2050 నాటికి ఇంధన ఇంటెన్సివ్ పరిశ్రమలలో కార్బన్ ఉద్గారాలను తగ్గింపు లక్ష్యంగా చేసుకుంది. Next question, ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన విజన్ పోర్టల్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఆన్సర్ is a, విద్య, నైపుణ్యాభివృద్ధి మరియు స్థిరమైన జీవనోపాధి ద్వారా నిరుపేద యువతకు సాధికారత కల్పించడం. ఈ కంటెంట్ నుంచి క్వశ్చన్స్. నవంబర్ 21, 2024న న్యూఢిల్లీలో విజన్ అంటే Viksit Bharat Initiative for Students Innovation and Outreach Network పోర్టల్ను కేంద్ర శాస్త్ర మరియు సాంకేతిక మంత్రిత్వ శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రారంభించారు. ఈ పోర్టల్ లక్ష్యము విద్యా, నైపుణ్యాభివృద్ధి మరియు స్థిరమైన జీవనోపాధి ద్వారా. సెకండ్ ఇండియా కారికామ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? Answer is B, Guyana. ఈ సమ్మిట్ 50 సంవత్సరాలకు పైగా భారతీయ దేశ అధినేత యొక్క మొదటి పర్యటనగా గుర్తుగా ఉంది. వాణిజ్యం, సాంకేతికత, పర్యాటకంపై దృష్టి సారించి కరేబియన్ దేశాలతో చర్చ జరిపారు. మొదటి భారతదేశ కారికామ్ సమ్మిట్ 2019లో జరిగింది. ఇది 1973లో స్థాపించబడింది. ఇందులో 15 సభ్య దేశాలు మరియు యాంటిగ్వా మరియు బార్బుడా, బహమాస్ మరియు బార్బడోస్ వంటి 6 అసోసియేట్ సభ్యులతో కూడిన 21 దేశాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది క్వశ్చన్, 50 సంవత్సరాల్లో మొదటి పర్యటన ప్రధానమంత్రిది. వాతావరణ మార్పు పనితీరు సూచికలో భారతదేశం ర్యాంకు ఎంత? ఆన్సర్ is D, 10వ ర్యాంక్. భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయంగా అభివృద్ధి చేసిన antibiotic targeting antimicrobial resistance పేరు ఏమిటి? Answer is C, nafithromycin. Sathyamangalam tiger reserve ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A, Tamil Nadu. Global soil conference 2024 ఎక్కడ జరిగింది? Answer is B, New Delhi. భారత సైన్యం ఇటీవల నిర్వహించిన సంయుక్త విమోచన్ 2024 ఏ రకమైన వ్యాయామం? A, humanitarian assistance and disaster relief వ్యాయామం. ఇది గుజరాత్లోని అహ్మదాబాద్ మరియు పోర్బందర్లలో నవంబర్ 18 నుంచి 19 తేదీలలో సంయుక్త విమోచన్ 2024 నిర్వహించింది. ఇది Konar corps of southern command ద్వారా వార్షిక బహుపాక్షిక మానవీయ సహాయం మరియు విపత్తు ఉపశమనం వ్యాయామం.
ఇటీవల వార్తల్లో కనిపించిన బైనార్ స్పేస్ ప్రోగ్రామ్ ఏ దేశానికి సంబంధించింది? Answer is C, Australia. Global Freight Summit 2024కి ఏ నగరం హోస్ట్ చేయబడింది? Answer is A, Dubai. ఈ సమ్మిట్ 2024 నవంబర్ 18న దుబాయ్లో ప్రారంభించబడింది. ఇది 3 రోజుల పాటు జరిగింది. 155 దేశాల నుంచి 5,000 మందికి పైగా నేతలు హాజరయ్యారు. రేపటి అవకాశాలను చేరుకోవడానికి ఈ రోజు నటించడం అనే థీము. చర్చలు ఏఐ, బ్లాక్ చైన్, స్థిరమైన షిప్పింగ్ మరియు స్థితిస్థాపక వాణిజ్య మార్గాలపై దృష్టి సారించాయి. ఇందులో విప్రో, టెక్ మహీంద్రా మరియు ఎస్ఆర్ఎం టెక్ వంటి భారతీయ సంస్థలు పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క కొత్త కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Answer is B, K Sanjay Murthy. Sanjay Murthy Jammu and Kashmir యొక్క మొదటి లెఫ్టినెంట్ గవర్నర్ అయిన గిరీష్ చంద్ర ముర్ము వారసుడు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 148(1) ప్రకారము ఈ నియామకం జరుగుతుంది. మూర్తి ప్రస్తుతం విద్యా మంత్రిత్వ శాఖలో ఉన్నత విద్యాశాఖలో కార్యదర్శిగా ఉన్నారు. అతను ఉన్నత విద్యా విధానాలు మరియు ప్రభుత్వ కార్యక్రమాలను పర్యవేక్షిస్తారు. స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా ప్రయోగించిన భారతదేశం యొక్క జీశాట్ N2 ఏ రకమైన ఉపగ్రహం? ఆన్సర్ is B, communication ఉపగ్రహం. 19వ G20 leaders summit ఎక్కడ జరిగింది? Answer is C, Rio de Janeiro, Brazil. ఈ సమావేశము రియో మోడర్న్ ఆర్ట్ ఆఫ్ మ్యూజియంలో జరిగింది. బ్రెజిల్ అధ్యక్షుడు Luiz Inacio Lula da Silva host చేశారు. వాణిజ్యం, వాతావరణ మార్పులు, అంతర్జాతీయ భద్రతపై చర్చిస్తున్నారు. సామాజిక చేరిక మరియు ఆకలి, పేదరికంపై పోరాటం అనే అంశంపై ప్రధాని మోడీ ప్రసంగించారు. ఇది 1999లో ఏర్పాటైంది. 2008లో దేశాధినేతల, ప్రభుత్వ ప్రధానుల ఫోరంగా మారింది. 19 దేశాలు మరియు EU ఉన్నాయి. ప్రతి సంవత్సరం జాతీయ మూర్ఛ దినంగా ఏ రోజును పాటిస్తారు? Answer is B, November 17. COP 29 వద్ద గ్లోబల్ ఎనర్జీ ఎఫిషియన్సీ అలయన్సెస్ను ఏ దేశం ప్రారంభించింది? Answer is D, United Arab Emirates. వార్తల్లో కనిపించిన డెడ్ సీ ఏ రెండు దేశాల మధ్య ఉంది? ఆన్సర్ is C, Israel మరియు జోర్డాన్. సూపర్ టైఫూన్ మాన్ ఈ ఇటీవల ఏ దేశాన్ని తాకింది? Answer is C, Philippines.
కొత్త జాతి ముసలి న్యూట్ కావో బ్యాంక్ క్రొకడైల్ న్యూట్ ఏ దేశంలో కనుగొనబడింది? Answer is A Vietnam. Thank you. Please subscribe the channel, like and share the video.